ఈ సంఘటన దాదాపు 15 సంవత్సరాల క్రితం నేను స్కూల్లో ఉన్నప్పుడు జరిగింది. నేను 11వ తరగతిలో ఒక కొత్త స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నాను. కొత్త స్కూల్, కొత్త క్లాస్ కావడంతో అంతా నాకు కొత్త కొత్తగా ఉండేది. నేను ఏమీ మాట్లాడకుండా అందరికన్నా వెనక కూర్చునేదాన్ని. ఇంటర్వెల్లో మా క్లాస్లోని వాళ్లందరూ బయటికి వెళ్లిపోయేవాళ్లు. కాని నేను మాత్రం ఒక్కదాన్నే క్లాస్ రూంలో కూర్చునేదాన్ని. మాట్లాడ్డానికి నాకు తోడు కూడా ఎవరూ ఉండేవారు కాదు. ఒకరోజు ఇంటర్వెల్లో ఎప్పటిలాగానే క్లాస్ రూంలో ఖాళీగా ఉన్నప్పుడు నేను బెంచ్ మీద తల ఆనించి పడుకున్నాను. అప్పుడు హఠాత్తుగా నా వీపు మీద ఎవరో చెయ్యి వేశారు. ఒక్కసారిగా నేను లేచి కూర్చున్నాను. అప్పుడు నా పక్కన ఒక అమ్మాయి కూర్చునుంది.
ఎవరు నువ్వు? ఉదయం నుంచి నువ్వు కనిపించలేదే.
నా పేరు శాలిని. నేను కూడా నీలాగే ఒంటరిదాన్ని. నీతో స్నేహం చేయొచ్చా?
శాలిని రూపంలో కొత్త ఫ్రెండ్ దొరకడం నాకు చాలా సంతోషం వేసింది. శాలిని చాలా తక్కువగా స్కూల్కి వస్తుండేది. ఇంకా నాతో కాకుండా క్లాస్లో ఎవరితోనూ మాట్లాడేది కాదు. ఒకరోజు శాలిని నాతో ఇలా అంది.
ఆరాధ్య, ఈరోజు నా బర్త్డే. సాయంత్రం నువ్వు బర్త్డే పార్టీకి తప్పకుండా రావాలి.
శాలిని తన ఇంటి అడ్రస్ నా డైరీలో చివరి పేజీలో రాసిపెట్టింది. ఆ రోజు సాయంత్రం నేను నాకిష్టమైన డ్రెస్ వేసుకుని డైరీలోని అడ్రస్ పేపర్ని చింపుకున్నాను, దేనిమీదైతే శాలిని తన ఇంటి అడ్రస్ రాసిందో. తర్వాత శాలిని వాళ్ల కాలనీకి బయలుదేరాను. అది రైల్వే కాలనీలోని ఒక ఇంటి అడ్రస్. రైల్వే నిలయం పక్కనే ఉండేది. ఆ సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. నల్లటి మేఘాలు కప్పుకోవడంతో దాదాపు చీకటిగా మారిపోయింది. నేను రైలు పట్టాలకి కొద్ది దూరంలోనే ఉన్నాను. నాకు ట్రైన్ వస్తున్న శబ్దం వినిపించింది. నా ఎదురుగా ఉన్న రైలు పట్టాల మీద శాలిని నిలబడింది. నాకు చెయ్యి చూపిస్తున్నట్టుగా అనిపించింది. కాని చీకటి కారణంగా నాకు స్పష్టంగా ఏమీ కనిపించలేదు. ట్రైన్ శాలినికి చాలా దగ్గరగా వస్తోంది. కాని శాలిని మాత్రం పక్కకి జరిగే ప్రయత్నం చేయలేదు. నన్ను చూస్తూ చేతితో ఏవో సైగలు చేస్తూ ఉంది. నేను గట్టిగా అరుస్తూ ఆమెకు ఏదో చెప్పబోయేలోపు ట్రైన్ వేగంగా వచ్చి ఆమెను గుద్దేసింది. నేను చూస్తుండగానే ట్రైన్ ఆమె మీద నుండి వెళ్లిపోయింది. నేను బోరు బోరున ఏడుస్తూ పట్టాల దగ్గరికి పరిగెత్తాను. కాని అక్కడ పట్టాల మీద నాకు ఏమీ కనిపించలేదు. నాకొక విషయం అర్థం కాలేదు. కాసేపటి క్రితం చూసిన దాన్ని నమ్మాలా లేక ఇప్పుడు చూస్తున్న విషయాన్ని నమ్మాలా అని. అవే ఆలోచనల్లో మునిగిపోయి నేను పట్టాలను దాటుతూ ఉన్నాను. నా చెవులకి ట్రైన్ సైరన్ వినిపించింది. ఒక ఆంటీ వచ్చి నా చేయి పట్టుకుని పక్కకి లాగేసింది.
చచ్చిపోవాలనుకున్నావా ఏంటమ్మాయి? ట్రైన్ సైరన్ నీకు వినిపించలేదా ఏంటి?
నా పక్క నుండి ట్రైన్ వెళ్లిపోతూ కనిపించింది. నా డైరీలో శాలిని రాసిన అడ్రస్ ప్రకారం నేను రైల్వే కాలనీలోని ఆ ఇంటికి చేరుకున్నాను. బయట నుండి చూస్తే ఇంట్లో ఎవరూ ఉన్నట్టు నాకు అనిపించలేదు. మెయిన్ డోర్ తెరిచి ఉంది. నేను ఇంటి లోపలికి వెళ్లాను. కాని ఇంటి లోపల వాతావరణం చాలా వేరుగా ఉంది. బర్త్డే పార్టీకి అన్ని ఏర్పాట్లు చేసిపెట్టారు. బలూన్స్, పూలదండలు, ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ చేసున్నాయి.
ఆరాధ్య, నువ్వు వచ్చేసావా? చూడు, నేనొక్కదాన్నే ఉన్నాను. నువ్వు వచ్చేసావు కదా, ఇక నేను కేక్ కట్ చేస్తాను. ఒక నిమిషం వెయిట్ చేయి ప్లీజ్. మా మమ్మీ ఆఫీస్ నుండి వస్తోంది, నేను వెళ్ళి తనని తీసుకొస్తాను.
అది చెప్పి శాలిని ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయింది. శాలిని కోసం చాలాసేపు ఎదురుచూశాను. అప్పుడేం చేయాలో నాకేమీ అర్థం కాలేదు. చివరికి నేను ఇంట్లో నుండి బయటికొచ్చి చూశాను. ఎదురింట్లో ఉండే ఒక ఆంటీ అక్కడ నిలబడి నన్ను విచిత్రంగా చూస్తూ నాతో ఇలా అనింది.
ఎవరు నువ్వు? ఆ ఇంట్లో ఒకదానివేం చేస్తున్నావు?
నిన్న ఫ్రెండ్ శాలిని ఇంటికొచ్చాను. ఆమె తన తల్లిని తీసుకొస్తానని వెళ్ళింది. ఈరోజు తన బర్త్డే. శాలిని తన బర్త్డే పార్టీకి నన్ను పిలిచింది. చాలా లేట్ అయింది. తనింకా తిరిగి రాలేదు.
అప్పుడు ఆ ఎదురింటి ఆంటీ చెప్పిన మాటలు విని నాకు మతిపోయినంత పనయ్యింది.
5 ఏళ్ల కింద ఈ ఇంట్లో పూజ తన కూతురు శాలిని కలిసి ఉండేవాళ్ళు. తల్లి కూతుళ్ళు ఇద్దరూ ఒకరి కోసం ఒకరు బ్రతికేవాళ్ళు. ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. ఒకరోజు శాలిని తన బర్త్డే రోజు ఇల్లంతా అందంగా డెకరేట్ చేసింది. సాయంత్రం ఆమె మమ్మీ ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరింది. శాలిని ఆమెను తీసుకురావడానికి వెళ్లి రైల్వే ట్రాక్ మీద యాక్సిడెంట్ అయి చనిపోయింది. శాలిని మరణం తన తల్లి తట్టుకోలేకపోయింది. అదే సమయంలో వస్తున్న మరో ట్రైన్ కింద పడి తను కూడా ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుండి ఈ ఇల్లు ఖాళీగానే ఉంటుంది.
నా కాళ్ళు చేతులు వణకడం మొదలుపెట్టాయి. వెంటనే మా ఇంటికి తిరిగి వచ్చేశాను. ఈరోజు నేను ఈ విషయం గురించి ఎవరికి చెప్పినా నా మాటలు ఎవరూ నమ్మడం లేదు. కాని నాకు తెలుసు నేను శాలిని ఆత్మని చూశాను అని. నేను తనతో మాట్లాడాను కూడా.
అర్పిత్, దేవ్ ఢిల్లీలో ఉద్యోగం చేసేవారు. వాళ్ల జీతం ఎక్కువేం కాదు. అందువల్ల నగరం నుంచి కొంచెం దూరంలో ఒక ఫ్లాట్ని అద్దెకి తీసుకుంటారు. ఆరంతస్తుల బిల్డింగ్లో వాళ్ళది నాలుగో అంతస్తు. రెండో అంతస్తులో ఆ ఫ్లాట్ ఓనర్ ఉండేవారు. అర్పిత్ ఇంకా దేవ్కి రోజూ రాత్రి వాళ్ల పై అంతస్తు నుంచి డీజే మ్యూజిక్ వినిపిస్తూ ఉండేది.
అర్పిత్, రాత్రి 2 అవుతుంది. కాస్త వెళ్ళి మేడ మీద వాళ్ళకి వద్దని చెప్పు. డీజేని ఆపమని చెప్పు.
అర్పిత్ పైనున్న ఐదో అంతస్తుకు వెళ్తాడు. అప్పుడు అక్కడున్న మెయిన్ గేట్ మూసేసుండడం తను చూస్తాడు. తను తలుపు తెరిచి లోపలికి వెళ్ళగానే అక్కడ ప్లే అవుతున్న మ్యూజిక్ ఆగిపోతుంది. తను ఆ ఫ్లాట్లోకి వెళ్తాడు. ఆ ఫ్లాట్ ఖాళీగా ఉంటుంది. అక్కడ ఎవరూ కనిపించరు. అర్పిత్ ఫ్లాట్లో ఉన్న కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి తొంగి చూస్తాడు. అప్పుడు వెనకనుంచి ఎవరో అతని తలపై కొడతారు.
ఎవరిది? ఇక్కడ ఎవరున్నారు?
అర్పిత్ చాలా భయపడిపోతాడు. ఇక వెంటనే ఆ ఫ్లాట్ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు దేవ్ అర్పిత్తో ఏమంటాడంటే,
thanks రా, నిన్న రాత్రి ఆ డీజేని ఆపినందుకు. నాకసలు నిద్ర పట్టేది కాదు. నేను కూడా రాత్రంతా నిద్రపోలేకపోయాను. ఏ? నిన్న రాత్రి నేను డీజేని ఆపించలేదు. మరి మేడ మీద ప్లాట్ తెరిచే ఉంది.
నేను లోపలికి వెళ్ళేసరికి డీజే దానికి అదే ఆగిపోయింది. అలాగే ఎవరో నా తల మీద కొట్టారు. <laughs> అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏదో హారర్ కథలా ఉంది. నేను చెప్పేదంతా నిజమే చెప్తున్నా.
దేవ్ అర్పిత్ చెప్పిన మాటల్ని అస్సలు నమ్మడు. తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి దేవ్ ఆఫీస్ నుంచి తిరిగొచ్చేటప్పుడు తన ఫ్రెండ్ నేహాని కూడా తీసుకొస్తాడు. నేహాకి బర్త్డే. నేహా దేవ్ ఇంకా అర్పిత్లతో కలిసి కేక్ కట్ చేసి బర్త్డే సెలబ్రేట్ చేస్తుంది. ఆ తర్వాత ముగ్గురూ నిద్రపోతారు. మళ్ళీ ఆ రోజు రాత్రి వాళ్ళకి పైనుంచి మ్యూజిక్ వినిపిస్తుంది.
ఓరి దేవుడా, ఇవాళ మళ్ళీ నా ఆయనకి పోమాట, నీ పో.
ఆ మీరిద్దరూ ఉండండి, నే వెళ్ళొస్తాను. పైనున్న వాళ్ళు ఈ టైంలో పార్టీ చేసుకుంటున్నట్టున్నారు. నేహా పైకి వెళ్తుంది. 5th floor తలుపు మూసుంటుంది. నేహా చాలా గట్టిగా తలుపు కొడుతుంది. ఆ ఎవరైనా ఇక్కడున్నారా? ఆ తెరు! ఎవరు తలుపు మూశారు? ఓరి భగవంతుడా! నేను నా మొబైల్ని తెచ్చుకోలేదు. అర్పిత్, దేవ్, మీకు నా గొంతు వినిపిస్తోందా? అర్పిత్, దేవ్ ఇంకా నిద్రపోతూ ఉన్నారు. అప్పుడు దేవ్కి అరుపు వినిపిస్తుంది. దేవ్ వెంటనే లేచి వెళ్తాడు. పైన ఫ్లాట్ వైపుకి పరుగులు తీస్తాడు. ఫ్లాట్ తలుపు మూసుంటుంది.
నేహా,
దేవ్ పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళి అర్పిత్ని లేపుతాడు.
అర్పిత్, మేడ మీద ప్లాట్లో నేహా ఇరుక్కుపోయింది. ప్లాట్ తలుపులు తెరవడం లేదు.
అర్పిత్, దేవ్ ఇద్దరూ పైకి వెళ్తారు. ఆ ఫ్లాట్ తలుపుని విరక్కొట్టేస్తారు. నేహా అక్కడ ప్రశాంతంగా నిలబడి ఉంటుంది. అక్కడున్న కిటికీలోంచి బయటికి చూస్తూ ఉంటుంది.
నేహా,
అరే, మీరొచ్చేశారా? రండి కిందకు వెళ్దాం.
ఇప్పటిదాకా నీ అరుపులు కేకలు వినిపించాయి కదా.
నేనా? నేనేమీ అరవలేదే. నేహా, దేవ్, అర్పిత్ నిద్రపోతారు. కాసేపు గడిచిన తర్వాత పైనుంచి మళ్ళీ మ్యూజిక్ వినిపిస్తుంది. అప్పుడు అర్పిత్ కళ్ళు తెరుస్తాడు. అతనికి నేహా బెడ్ మీద కనిపించదు.
దేవ్, లెగరా, నేహా ఎటో పోయింది.
అర్పిత్, దేవ్ పరిగెత్తుకుంటూ పైనున్న ఫ్లాట్కి వెళ్తారు. ఫ్లాట్లోకి వెళ్ళగానే వాళ్ళు కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోతారు.
అర్పిత్, దేవ్ నేహాని ఎలాగైతేనే బలవంతంగా కిందకి తీసుకొచ్చేస్తారు. నేహ దేవ్ గొంతు నులిమేస్తూ ఉంటుంది. అప్పుడు అర్పిత్ ఒక తాడు తీసుకొచ్చి నేహా చేతులు కట్టేస్తాడు. ఆ తర్వాత దేవ్, అర్పిత్ రెండో ఫ్లోర్లో ఉన్న ఆ ఫ్లాట్ యజమాని దగ్గరికి వెళ్తారు.
సార్, మీ బిల్డింగ్లో టాప్ ఫ్లోర్లో ఏం జరుగుతోంది? ఇది 7 ఏళ్ల క్రితం జరిగిన విషయం. ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు కలిసి ఆ టాప్ ఫ్లోర్లో ఇల్లు అద్దెకు తీసుకున్నారు. వాళ్ళంతా ఈ ఊరికి కొత్తగా వచ్చారు. మొదట్లో వాళ్ళ జీవితాలు బాగానే సాగాయి. కానీ తర్వాత ఏదో కారణంగా వాళ్ళ ఉద్యోగాలు పోయాయి. ఆ అమ్మాయిలిద్దరూ, ఆ ఇద్దరు అబ్బాయిల గర్ల్ ఫ్రెండ్లు ఉద్యోగం పోయినందువల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ తర్వాత ఒకరోజు వాళ్ళలో ఒక అమ్మాయి పుట్టినరోజు జరుపుకున్న తర్వాత ఆ నలుగురు పైనుండి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. అప్పట్నుండి ఆ పై ఫ్లోర్ నుండి ఇలాంటి పార్టీ శబ్దాలు వస్తూ ఉంటాయి. నిజానికి వాళ్ళు ఎవరికి ఏ హాని చెయ్యరు. నీకు ఇష్టమైతే ఉండండి, లేదా ఫ్లాట్ ఖాళీ చెయ్యొచ్చు.
దేవ్, అర్పిత్ ఆ ఫ్లాటుని ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఇప్పటికీ ఎవరైనా ఫోర్త్ ఫ్లోర్కి వెళ్లారంటే పై ఫ్లోర్ నుంచి పార్టీ మ్యూజిక్ వినిపిస్తూ ఉంటుంది.